హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, మా అత్తయ్య గారికి కొద్దిగా కండిషన్ సీరియస్ అయిపోయిందని చెప్పేసి వెంటనే కారు అతనైతే అన్నీ అయితే హాస్పిటల్కి, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లారండి. ఎలా చెప్పాలో తెలియట్లేదు, కానీ సడన్గా ఏంటంటే డాక్టర్స్ అవి చూసుకొని బ్లడ్ క్లాట్ అయ్యింది, స్ట్రోక్ వస్తుందని చెప్పేసి అన్నారు. ఛాన్స్ లేదని చెప్పేసి ఒక్క మాటలో చెప్పేశారండి. ఇంకా ఆ క్షణం ఏం చేయాలో తెలియలేదు. ముగ్గురికి ముగ్గురు, మావయ్య ఒక పక్క, నేను మా వారు ఒక పక్క, మా వారు ఏడ్చేస్తున్నారన్నమాట. ఇంకా ఆ క్షణం ఏ తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోండి, లేదు అంటే ఇక్కడ అడ్మిట్ చేస్తారంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము, తీసుకెళ్ళిపోతారంటే తీసుకెళ్ళండి మీ ఇష్టం అని చెప్పేసి చెప్పారు డాక్టర్స్ అయితేను. మా అత్తగారు అయితే తెలివిలో లేదు, ఇది ఏంటంటారు కఫం తీసేస్తున్నారు అలాగాను, ఆవిడకి ఏం చెప్తున్నా తెలివి రావట్లేదు. సిటీ స్కాన్ అవి తీయాలి అంటే అస్సలు మనిషి ఇది అవ్వట్లేదు. వెంటనే మళ్ళీ స్కాన్లు అవి తీసేసి చాలా అంటే ఒక్కొక్క క్షణంలో చూడాలి అంటే నరకం అంటే ఏంటో అక్కడ ఆ క్షణం చూసామండి. అర్థం కాని పరిస్థితికి వెళ్ళిపోయామన్నమాట ఒక్కొక్కసారి. ఇంకా నైట్ అయితే పిల్లల్ని అయితే కారు డ్రైవర్ అన్నయ్య చాలా సేఫ్గా చూసుకున్నారండి నిజంగాను. పిల్లల్ని వదిలేసి మేము అక్కడెక్కడ సంతకాలు కావాలంటే అడ్మిట్ చేయడానికి ఎన్ని తిరిగామంటే అలా తిరుగుతూ మేము బిజీ అయిపోయామన్నమాట. పిల్లల్ని మాత్రం సేఫ్గా చూసారు అతను. నెక్స్ట్ ఏంటంటే ఆ నైట్ అడ్మిట్ చేశాక అక్కడ హాస్పిటల్లో ఇంకా మావయ్య గారు మా వారైతే చెప్పారు, ఇంకెందుకు అంతవరకు వైజాగ్ వరకు తీసుకెళ్ళడం, ఇక్కడ అడ్మిట్ చేసేద్దాము, ఎక్కడైనా అడ్మిట్ చేయడమే కదా అని చెప్పేసి అనడంతో మేమైతే అక్కడ ఓకే అని చెప్పేసి అడ్మిట్ చేసామన్నమాట. అడ్మిట్ చేశాక ఇంకా పైన కొండపైన రూమ్ ఆల్రెడీ బుక్ ఉందన్నమాట, బుక్ చేసుకుని ఉన్నాం కదా. మళ్ళీ టైమింగ్స్ ఇచ్చారు, ఆ టైంలో వెళ్ళకపోతే మళ్ళీ క్లోజ్ అవుతుంది అనేసి సరే అని చెప్పేసి మా వారిని హాస్పిటల్లో పెట్టేసి, హాస్పిటల్లో అడ్మిట్ చేశాక మా వారిని హాస్పిటల్లో ఉంచేసి నేను పిల్లల్ని మావయ్య గారిని తీసుకొని లగేజ్లన్నీ తీసుకొని మళ్ళీ కొండపైకి వెళ్ళాను అనమాట. కొండపైన ఏ రూము వీళ్ళకి తెలియదు కదా, మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ పిల్లల్ని అందరినీ దిగబెట్టేసి మా వారికి మళ్ళీ కిందకి దిగిపోయిన మా వారు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి నేను వచ్చినప్పటికీ మళ్ళీ హాస్పిటల్ మార్చేసారంటే, అంటే వార్డ్స్ ఉంటాయి కదా, ఒక్క హాస్పిటల్ కదా, అక్కడక్కడ రెండు మూడు హాస్పిటల్స్ ఉన్నాయి దానికి సంబంధించింది. అక్కడికి న్యూరాలజిస్ట్కి సంబంధించిన వార్డుకి అయితే మార్చేశారనమాట. కారు డ్రైవర్ మాత్రం నిజంగా ఎన్ని జన్మలెత్తినా మర్చిపోలేమండి. ఎంత హెల్ప్ చేశారంటే నిజంగా చాలా హెల్ప్ చేశారు. మన అనుకున్న వాళ్ళే హెల్ప్ చేయరు నిజంగాను. అతను మాత్రం ప్రతి దానికి మెడిసిన్ కావాలన్నా ఒక ఇంట్లో మనిషి ఎలా హెల్ప్ చేస్తారో అంత హెల్ప్ చేశారనమాట. నాకు రాత్రి అక్కడ మావయ్య గారు వాళ్ళని కొండపైన దిగ దిగబెట్టేశాక మళ్ళీ నాకు కిందకి తీసుకొచ్చి హాస్పిటల్ వరకు వదిలేసి అయితే వెళ్ళారు అతను. చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. అయితే అక్కడ డాక్టర్స్ కూడా మాకు బాగా హెల్ప్ చేశారండి. అడిగారు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి దర్శనం అయిందా లేదా అంటే, లేదండి నైట్కి ఉంది అంటే అతను డాక్టర్ సిస్టర్స్కి వాళ్ళకి చెప్పారనమాట, అక్కడ ఆయమ్మలకి, వీళ్ళు దర్శనానికి వెళ్తారు చూసుకోండి అని చెప్పేసి అలా హెల్ప్ చేశారు. అయితే మా మావయ్య గారు అయితే దర్శనానికి రానన్నారు. మళ్ళీ పిల్లలు పై కొండపై నుంచి మావయ్య గారిని కిందకి తీసుకొని రావడం అయింది.
మావయ్య గారిని హాస్పిటల్లో పెట్టేసి తర్వాత ఏమో ఒక మనిషిని కూడా పెట్టామన్నమాట. మావయ్య గారికి అంత తెలియదు కదా అని చెప్పేసి అమౌంట్ ఇచ్చి ఒక మనిషిని పెట్టేసి అప్పుడు మళ్ళీ నేను మా వారు పిల్లల్ని తీసుకొని కొండపైకి వెళ్ళాం. ఎందుకంటే మొక్కు ఉంది కదా, ఇంత దూరం వచ్చి మొక్కు తీర్చుకోకుండా ఎలా వెళ్తామని అనుకుంటే అయిపోదండి. భగవంతుడు ఇది కూడా అనుగ్రహం కూడా కావాలి. నిజంగానే అసలు దర్శనానికి వెళ్తామని ఆలోచన రాలేదు. ఎందుకు అంటే అత్తయ్య గారి కండిషన్ బట్టి మాకు వెళ్తామని అనుకోలేదు. నెక్స్ట్ డే ఈవినింగ్కి కొద్దిగా అత్తయ్య గారు రికవర్ అయ్యారనమాట. కొద్దిగా పర్వాలేదు, మాట్లాడగలిగారు, మాట్లాడుతున్నారు కదని ఆ ధైర్యంతో మళ్ళీ కొండపైకి దర్శనానికి అయితే వెళ్ళాము. నాలుగు గంటలకల్లా బయలుదేరామన్నమాట. ఎందుకంటే అప్పుడు వరకు చూసుకున్నాము. హాస్పిటల్లో అడ్మిట్ చేయకముందు రోజు కాణిపాకం వెళ్ళిన రోజు టిఫిన్ చేసాం మార్నింగ్. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే సాయంత్రం ఐదు వరకు మేము ఏమి, నేను మా వారు ఏమీ తెలియదు. మా వారు చూసారు ఎలా అయిపోయారో. తర్వాత కొండపైకి వచ్చాక అక్కడ కొద్దిగా బాదం మిల్క్ తర్వాత తాగాము. ఎందుకంటే ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి, మా వల్ల కావట్లేదు. పిల్లలకైతే ఏదో పెడుతున్నాం కానీ మా వల్ల కాలేదు. హాస్పిటల్ ఉదయం నుంచి అలా ఉండిపోయాం కదా. నెక్స్ట్ డే నేను మావయ్యల్ని పైన వదిలేసి మళ్ళీ రాత్రి కిందకి వచ్చి ఇంకా హాస్పిటల్లో నేను మా వారు ఉండిపోయాం కదా. ఇంకా హాస్పిటల్లో కూడా ఏం తెలియదు, కండిషన్ బట్టి అర్థం కాలేదనమాట అత్తయ్య గారు రికవర్ అయ్యేంత వరకును. ఇంకా అక్కడ తినేసి తలనీలాలు ఇవ్వడానికి మళ్ళీ గుండు వీళ్ళు గుండెలు అవి చేయించుకోవాలి కదా అని చెప్పేసి అక్కడికైతే వచ్చేసాం అనమాట. నేను మా పాప అయితే మూడు కత్తులు అయితే ఇచ్చేసాం. మా వారు మా బాబు అయితే గుండు చేయించేసుకున్నారు. మా అబ్బాయి దాంకుంటున్నాడు గుండుకి. మా వారు ఫేస్ అక్కడ అలా హాస్పిటల్లో ఉండి డల్ అయిపోయారండి పాపం చాలా. ఎందుకంటే తల్లికి కదా బాగాలేదు, ఏమీ అనలేము, ఏం చెప్పలేము. కొద్దిగా ధైర్యం చెప్పేసి ఇలా తీసుకొచ్చానమాట. రాను అన్నారు. ఇంకా మావయ్య గారు అన్నారు, మీకు మొక్కు ఉంది కదమ్మా, మీరు వెళ్ళి వచ్చి నేను ఉంటాను, నేను ఎలాగెళ్ళను అనడంతో డాక్టర్లు కూడా సపోర్ట్ చేయడం వల్ల వెళ్ళానండి. వెళ్తే రూమ్ అయితే బాగుంది, చూసారా రూమ్ అదే తీస్తున్నాను అనమాట. వీడియో తీయాలన్న ఆలోచన కానీ ఏమీ లేదు. సరే డైవర్ట్ అవుతాం కదా అని చెప్పేసి అలాగాను చాలా డిస్టర్బ్లో ఉన్నాం కదా అని చెప్పేసి మా అమ్మాయి ఏమో అలా వీడియో తీ మమ్మీ అంటే అలా వీడియో తీసాను అనమాట. పిల్లలు చూసారా చాలా అసలు టైంకి ఫుడ్ లేదు, ఏదీ లేదు. ఆ టెన్షన్ అంతా ఇంత టెన్షన్ పడలేదండి. ఒక్క క్షణంలో ఏం జరిగిందో కూడా మాకే తెలియలేదు. ఇంకా అక్కడి నుంచి వచ్చి స్నానాలు అవి చేసి మళ్ళీ దర్శనానికి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇదిగో ఇలా అయితే రెడీ అయ్యి అన్నీ ప్లాన్గా ఏ గుడికి ఏంటి కట్టుకోవాలి అని అన్నీ ప్లాన్గా ప్రిపరేషన్ అయ్యి వెళ్ళాము. ఏ ఏదైతే అవనివ్వండి కానీ భగవంతుడి దయ మా మీద ఉంది అని అనుకోవాలి. ఆ కారు డ్రైవర్ అన్నీ రూపంలో మాకు దేవుడే అనుకోవాలి. నిజంగాను అంత హెల్ప్ చేస్తూ వచ్చారు. సొంత వాళ్ళు కూడా నాకు అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా నాకు అంత హెల్ప్ చేయలేదండి. నా వీడియోలు చాలామంది చూస్తారు, ఎవరు ఫీల్ అయినా పర్వాలేదు. ఎందుకు అంటే ఎందుకు అంటే ఆడపిల్లల్ని రూమ్లో పెట్టేసి నేను హాస్పిటల్కి అవి తిరిగాను. కానీ వైజాగ్ నుంచి నాకు కాల్స్ చేసి పిల్లల్ని మీ మావయ్య గారిని పంపించేయండి, మేము చూసుకుంటాము, మీరు హాస్పిటల్కి తిరుగుతున్నారు కదా అన్నారు చాలామంది. కార్ డ్రైవరు మేము మేము అసలు వాళ్ళకి తెలీదు, వాళ్ళ అమ్మగారికి తెలీదు, మేము ఎవరో తెలీదు, వాళ్ళు మాకు తెలీదు. అయినా ఎంత సపోర్ట్ చేశారంటే చాలా సపోర్ట్ చేశారు మాకు. కానీ నా అనుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళ నుంచి ఒక్క సపోర్టింగ్ కూడా నాకు అనిపించలేదన్నమాట. ఆడపిల్లని పెట్టుకొని ఉంటున్నావు కదా, ఆడపిల్ల ఎందుకు మాతో పంపించు చెయ్యి అని కూడా ఎవరి నోటి నుంచి అనలేదండి. అది చాలా బాధ అనిపించింది, చాలా హర్టెడ్గా అనిపించింది అనమాట. వైజాగ్ నుంచి మళ్ళీ ఫోన్ చేసి మా ఫ్రెండ్స్ ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, అమౌంట్ కావాలంటే సెండ్ చేస్తాము, ఏదైనా అవసరమైనా ఫోన్ చేయి, లేదు మావయ్య గారిని పిల్లల్ని పంపించి మీకు టైం టైం ఫుడ్ పెడతామని చెప్పి కూడా చెప్పిన వాళ్ళు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. చాలా thanks అండి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు. ఆ క్షణంలో చెప్తున్నాను, మేమున్న టెన్షన్కి ఏంటన్నా తెలియదు, హాస్పిటల్ అడ్మిట్ చేయడం ఎందుకంటే ఛాన్స్ లేదని చెప్పడంతో ఎంత టెన్షన్ అయి ఉంటామో ఆలోచించండి. ఒక మనిషి కోసం అలా చెప్తే సడన్గా అంతవరకు బాగున్న మనిషి ఒక్కసారిగా ఇలా టైం లేదు తీసుకెళ్ళిపోండి అనేసి డాక్టర్లు అలా చెప్పడం చాలా ఇబ్బంది అనిపించింది అనమాట, అర్థం కాని పరిస్థితికి. ఇక్కడ ఏంటంటే దర్శనం అన్నీ అయిపోయాయి అనమాట. అయిపోయి మాకు మూడు వందల టికెట్ మీద వెళ్ళినా దర్శనం టైం పట్టేసింది, ఐదు గంటలు పట్టేసింది. ఇంకా కిందకి పదకొండున్నర లోపే కిందకి వెళ్ళాలంట. ఇంకా నైట్ మా మనిషిని ఎలాగా పెట్టాం కాబట్టి ఆ ధైర్యంతో ఉండిపోయాం. నర్సులకు కూడా మేము ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడడం అవి చేసాము, పర్వాలేదండి అని మాట్లాడారు. నాకు అక్కడ డాక్టర్స్ సిస్టర్స్ చాలా హెల్ప్ చేశారండి. నిజంగాను మేము ఎవరో తెలియకపోయినా సరే చాలా హెల్పింగ్గా ఇది చేశారు, ప్రతి దానికిను మాకు సపోర్ట్ చేశారనమాట. నిజంగా హాస్పిటల్ చాలా చాలా thanks అండి. నెక్స్ట్ ఏంటంటే ఇది టీడీపీకి సంబంధించిన హాస్పిటల్ అనమాట. అంటే గుడి దగ్గర ఏదైనా బాగాలేకుండా వస్తే వాళ్ళు ఫ్రీగా చూస్తారంట, అంటే ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను. మేమేంటంటే కాణిపాకం నుంచి వస్తున్నాం కాబట్టి మాకు అవకాశం లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పారు అమౌంట్ కట్టడం. ఇక్కడ ఏంటంటే ముందు రోజు నుంచి ఏం తెలియదు కదా, పాలు ఒకటి తాగారనేసి రాత్రి ఒంటి గంటకి ఇక్కడ టిఫిన్ చేస్తాం దర్శనం చేసుకుని వచ్చాక. ఎందుకంటే ఇప్పుడు కూడా తినకపోతే నీరసం అయిపోతాము నిజంగా. మా వారు ఇక హాస్పిటల్కి వెళ్తే ఏం తినరు. ఇక్కడ మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా రూమ్ ఖాళీ చేసామండి. ఎందుకంటే కిందకి వెళ్ళి మళ్ళీ రూమ్ తీసుకోవాలి, పిల్లల్ని పెట్టాలి, మావయ్య గారిని ఉంచాలి కాబట్టి. మా బావగారికి కూడా కాల్ చేస్తే మా బావగారు కూడా నెక్స్ట్ డే వస్తారనమాట. చెప్తున్నాను, మనుషులు అంటారు కదా, పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, కష్టం వచ్చినప్పుడు ఎవరు మన పర అని తెలుస్తుంది. నాకు నాకు కష్టం వైజాగ్లో వచ్చినప్పుడు కూడా నాకు అంత తెలియలేదు, అక్కడ వచ్చినప్పుడు తెలిసిందండి ఎవరు బయట వాళ్ళు ఎవరు మన వాళ్ళు అన్నది అక్కడ క్లియర్గా అర్థమైపోయింది. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతే ఉండొచ్చు అని ఫీలింగ్ కూడా మనుషుల మీద విరక్తి పుట్టిందనమాట. చాలా బాధ అనిపించింది. అంటే ఆడపిల్ల ఉంది కదా, లాడ్జ్ రూముల్లో పెట్టేసి నేను హాస్పిటల్కి మా వారు నేను తిరుగుతూ ఉంటే పిల్లలు పెట్టుకొని ఉన్నాం కదా, చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. ఇప్పుడు రోజులు అస్సలు బాగాలేవు, కానీ తప్పదు. అలా చాలా ఒక వన్ వీక్ తర్వాతే ఉంచామన్నమాట హాస్పిటల్లో. వన్ వీక్ అక్కడే హా ఉండిపోయామండి. ఇంకే గుళ్ళు అవి తిరగలేదు, ఓన్లీ వెంకటేశ్వర స్వామి దర్శనం ఒక్కటే మాకు ప్రాప్తం ఉందన్నమాట. అది కూడా అవదని అనుకున్నాం. భగవంతుడు మమ్మల్ని కరుణించి మాకైతే దర్శనం అయితే ఇచ్చారండి. దర్శనం మాత్రం చాలా బాగా అయిపోయింది. ఎందుకో అన్నీ షేర్ చేయాలనిపించింది. అంటే కొంతమంది నా వీడియోలు చూస్తారు కాబట్టి అందరికీ అర్థం అవ్వాలి కాబట్టి షేర్ చేయాలనిపించింది అనమాట. మనుషులు ఒకవైపు మన అనుకుంటే సరిపోదు, యువతల వాళ్ళకు కూడా అనిపించాలి అని అనిపించింది అనమాట. ప్రతిదానికి నేను మన మన అనుకుని ఉండేదాన్ని, కానీ పూర్తిగా అర్థమైంది మన ఎవరు పరాయి ఎవరు అనేసి. అందుకే ఇంకా దూరంగా ఉండాలని దూరంగా ఉంటున్నాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మా నాన్న వాళ్ళు చూడడానికి వచ్చారు. చూసేసి ఇంకా వీడియో అయితే చిన్న వీడియో ఆ టైంలో వెళ్ళే టైంలో అయితే తీసానమాట. చూసేసి వెళ్ళిపోతున్నారు వాళ్ళను. ఎవరైనా చుట్టాలు చుట్టాలాగే వస్తారు, చూసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మా బావగారు వచ్చారనమాట. వచ్చేసి అదే వీడియో అది తీస్తున్నారు. మా అత్తగారు కొద్దిగా చూసారు, పైపు ఇవన్నీ పెట్టేశారు, పాపం కొద్దిగా మాట్లాడుతున్నారు. చిన్న వీడియో అయితే తీసాను. మా అత్తగారితో అలా మాట్లాడించాలన్నారు అనేసి అలా మాట్లాడిస్తూ ఉన్నామండి. నిజంగాను కొద్దిగా రికవర్ అయ్యారు. భగవంతుడు నింద పన్నివ్వకుండా అక్కడికి వెళ్ళాక ఏదో జరిగింది అని భగవంతుడు, ఇప్పుడు ఎవరైనా అంతే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాక జరిగితే చూడు గుడికి వెళ్ళాక అయింది అంటారు కదా, అలా అవ్వకుండా భగవంతుడి దయ వల్ల తొందరగా మా అత్తగారు కోలుకోవడం అయితే అయింది. ఒకటి నడవడానికి అయితే అవ్వట్లేదు, చేతులు కాళ్ళు కదపడం అన్నీ చేస్తున్నారు, నడవడానికి అవ్వట్లేదండి. మాటలన్నీ బాగానే మాట్లాడుతున్నారు. చాలా అంటే మేము చాలా ఇప్పుడు కొద్దిగా రిలాక్స్ అయ్యాము. హాస్పిటల్ నుంచి అయితే వన్ వీక్ తర్వాత డిశ్చార్జ్ అయితే చేస్తారు చేస్తారు. హ్యాపీగా వైజాగ్ అయితే కూడా వచ్చేసాం అనమాట. ఇవన్నీ నాకు మాట్లాడాలని చెప్పేసి ఇవన్నీ వీడియోలో యాడ్ చేశానండి. పైప్ పెట్టేశారు కానీ పాపం వాటర్ అవి ఇవి వాళ్ళు వచ్చేయడమే అవుతుంది, మేము ఏదైనా పెట్టడానికి కూడా అవ్వలేదు. నెక్స్ట్ మేము రిటర్న్ అయ్యి స్టార్ట్ అయ్యే టైంలో చెప్పారనమాట, పైపు ఉన్నా సరే పెట్టి చూడండి మీరు ఫుడ్ తినడానికి అవుతుందా లేదని. ఆ టైంలో మేము ఫుడ్ పెట్టాము. ఫుడ్ కొద్దిగా గొంతుకు దగ్గర మింగడానికి అవ్వలేదు అత్తయ్య గారికి. చూసారా లాస్ట్ వీడియోలో కాణిపాకం వీడియోలో చూసుంటారు మా అత్తయ్య గారిని ఎంత ఎనర్జీగా ఎంత యాక్టివ్గా ఉంటారో. ఒక్కసారిగా మనిషి చూసారు అలా అయిపోయారు అండి. చాలా బాధ అనిపించింది అసలు. చూ ఆ కండిషన్లో మా అత్తగారిని చూడడానికి మా వల్ల కాలేదు. వాళ్ళు చెప్పినప్పుడు, అడ్మిట్ చేసినప్పుడు మాకు. తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ చాలామందికి స్ట్రోక్ వచ్చిందండి. బ్లా బ్లడ్ క్లాట్ అవ్వడం చాలామందికిను. అవే విన్నాము అక్కడికి విన్నాక వెళ్ళాక లాడ్జీలో రూమ్ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు కూడా అదే చెప్పారు, చాలామందికి ఇక్కడ అలాగే అవుతుందమ్మా అనేసి అన్నారనమాట. సో కానీ మా అత్తగారు అయితే సేఫ్గా అయితే బయటకైతే పడిపోయారు అనమాట. బయటకు వస్తాము, వైజాగ్ కూడా రావడం అయిపోయింది. అక్కడ తీసినవి చిన్న చిన్న వీడియోలు అలా యాడ్ చేసాము. హాస్పిటల్ మాత్రం చాలా పెద్దదండి. తర్వాత భోజనం కూడాను ఉదయము వాళ్ళే ఇచ్చేవారు అనమాట పేషెంట్కి జావా, తర్వాత మధ్యాహ్నం పెరుగన్నం, సాంబార్ అన్నం అవన్నీ ఇచ్చారు. ఇది గవర్నమెంట్ అది వెహికల్ ఫ్రీ వెహికల్ అనమాట. రోడ్డు చాలా దూరము, ఇక్కడ నుంచి మళ్ళీ ఆటో ఎక్కితే ముప్పై రూపాయలు ఇవ్వాలన్నమాట మనిషికి. అందుకని చెప్పేసి ఆ వెహికల్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే డిశ్చార్జ్ అయిపోయాక మేము అత్తయ్య వాళ్ళ కార్లో అయితే బయలుదేరిపోతున్నారు. నేను మా పిల్లలు అయితే ట్రైన్లో అనమాట. ఇవన్నీ లగేజ్లు అన్నీ పెడుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.